Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి మీరు ఏదైనా విషయం పైన కంప్లైంట్ కనుక చేయాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్లో వచ్చిన ఈ యొక్క తాజా సమాచారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అఫీషియల్ వెబ్సైట్ని మీరు స్క్రోల్ కనుక చేసినట్లయితే హెల్ప్ లైన్ నెంబర్స్ వద్ద ఫర్ క్యాండిడేట్స్ గ్రీవెన్స్ రెడ్రెసల్ అని చెప్పి ఒక ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు, V S W S exams at the rate Gmail dot com అని చెప్పి ఈ యొక్క మెయిల్ అయితే ఉంది కదా. ఈ యొక్క మెయిల్కి మీరు ఏదైనా సరే మెరిట్ లిస్ట్ గురించి కానీ, లేదంటే మీ యొక్క ఫైనల్ ఏదైతే మనకు మార్క్స్ మీద కానీ, ఓకే, సో ఎగ్జామ్స్ సంబంధించి ఇతరత్ర సమ సమస్యలపైన మీరు కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు అనమాట. అయితే డైరెక్ట్గా మీరు ఈ యొక్క మెయిల్కి మీ యొక్క మెయిల్తో కంప్లైంట్ ఇవ్వడమే కాదు, సో దానికి సంబంధించి మీరు ఏదైనా సరే అటాచ్మెంట్స్ అనేవి చూపించాలి. ఓకే, సో ఫలితాలకు సంబంధించి మనకు తప్పులు దొరికినట్లయితే సో మీ యొక్క ఫలితాలకు సంబంధించి అటాచ్మెంట్స్ని యాడ్ అనేది చేస్తూ సో కంప్లైంట్ అనేది ఇవ్వాలి. తప్పకుండా వీరైతే పరిష్కారం అనేది చూపిస్తారన్నట్టుగా వీరు తాజాగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క మెరిట్ లిస్ట్ గురించి అడగవచ్చు, లేదంటే షార్ట్ లిస్ట్ గురించి కూడా అడగవచ్చు. సో వారు ఏ విధంగా రిప్లై ఇస్తారనేది కూడా మనం తెలుసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.